బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలోని పశువైద్యశాల నందు పశుసంవర్ధక శాఖ స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు పాల్గొనున్నారు.
హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం ఐటీఐ రోడ్డులోని పశు వైద్యశాలలో 20వ తేదీ గురువారం ఉదయం 9 గంటలకు పశు సంవర్ధక శాఖ స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా పశు వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు బాపులపాడు పశు సంవర్ధక శాఖ సహాయ సంచాలకులు doctor Manne Pramilarani, trust chairman Veeramachaneni Satyaprasad తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పాల్గొననున్నారు. ఈ పశు వైద్య శిబిరంలో నిపుణులైన వైద్యులచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల వ్యాధులకు ఉచితంగా మందులు ఇవ్వనున్నట్లు తెలిపారు. కావున పరిసర ప్రాంత రైతు సోదరులు మరియు పెంపుడు జంతువుల యజమానులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ ప్రమీలారాణి కోరారు.
బాపులపాడు పరిసర ప్రాంత రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే, రేపు మనకి స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ మరియు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మెగా ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దానిలో మనకి అంటే వివిధ రకాల జబ్బులకి పశువులు, గేదెలు కానీ, గొర్రెలు, మేకలు, ఆవులు, కుక్కలు, కోళ్ళు వీటికి సంబంధించి వివిధ రకాల జబ్బులకి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. తర్వాత మనకి స్క్రీనింగ్ అంటే బ్లడ్ శాంపుల్స్ స్క్రీనింగ్ చేసి ర్యాండమ్ సీరం శాంప్లింగ్ కూడా చేస్తున్నాము. కాబట్టి దయచేసి రైతులందరూ వారి పశువుల్ని ఇక్కడికి తీసుకొచ్చినట్లయితే తీసుకొచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడమైంది.
ఇది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు నిర్వహిస్తారు?
ఉదయం 9 గంటల నుంచి మొదలు పెడతామండి.
అంటే ఉచితంగా ఏమైనా అందిస్తున్నారు?
మినరల్ మిక్చరు అవన్నీ కూడా మనకు ఆ రేపటికి అవసరమైన మందులన్నీ కూడా మనకు స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఉచితంగా ఇచ్చారు. మనం ఉచితంగా అందజేస్తాం అందరికి. మరి కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేయడానికి మన గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు వస్తున్నారండి. సార్ ఇనాగ్రేట్ చేస్తారు. మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మా జిల్లా అధికారి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి వారు, గన్నవరం సహాయ ఉప సంచాలకుల వారు, మా ప్లస్ సీనియర్ వెటర్నేరియన్స్ ఈ డయాగ్నోస్ వీటి కోసం ల్యాబ్ నుంచి కూడా వస్తున్నారు. ల్యాబ్ నుంచి కూడా డాక్టర్స్ వస్తున్నారు విజయవాడ ల్యాబ్ నుంచి.
రేపు అనగా గురువారం 20/11/2025 తారీఖున మెగా మెడికల్ క్యాంపు నిర్వహించబడతా ఉంది. పశుసంవర్ధక శాఖ స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించబడుతుంది. పశువులకు వచ్చేటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, కాలానుగుణంగా వచ్చే వ్యాధులు, అదేవిధంగా మేకలు, గొర్రెలు, కోళ్లకు వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధుల్ని మరి ఐడెంటిఫై చేసి వాటికి సరైనటువంటి చికిత్స ఇచ్చేదానికోసం టెస్టులు చేయటం, ఉచితంగా మందులు అందించడం అనేది ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి మరి గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా పశుసంవర్ధక శాఖ పై అధికారులు, ఉన్నతాధికారులు, మరి ఆయా శాఖలకు సంబంధించినటువంటి డాక్టర్స్ కూడా హాజరయ్యి ప్రతి జబ్బుకి ఐడెంటిఫై చేసేటువంటి దానికోసం వివిధ శాఖల డాక్టర్లు కూడా హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మెగా మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతు సోదరులకు, పశు పోషకులకు మరి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.